ఫ్రెండ్స్, ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయం మీ దృష్టికి తీసుకురావడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. జనరల్గా ఇప్పుడు చూసినారంటే ఒకప్పటితో పోలిస్తే స్థూలకాయం అనేది చాలా పెద్ద సమస్యగా తయారైంది. అంటే ఊబకాయం, అంటే ఒబేసిటీ, బాగా లావు అయిపోవడం. ఇప్పుడు చిన్నపిల్లల్లోనే కొంచెం ఫిజికల్ యాక్టివిటీ లేకుండా, ఒకప్పుడంటే చిన్నపిల్లలు బయట వెళ్ళి ఆడుకునేవాళ్ళు. ఇప్పట్లో అందరూ ఏం చేస్తున్నారు, చిన్నపిల్లలైనా సరే పెద్దోళ్ళైనా సరే ఇప్పట్లో అందరూ బయట పోయి ఆడుకోవడం అనేది తగ్గిపోయింది. ఈ ఫోన్లతోనే టైం పాస్ చేయడము, పిల్లలు అసలు స్కూల్లో తప్ప ఇంటికి వస్తే బయట పోకపోవడం, ప్రత్యేకించి పెద్దోళ్ళు ఇప్పుడు మరీ వర్క్ చేసే వాళ్ళైతే ఒకే దగ్గర గంటల తరబడి కూర్చొని పనిచేయడము, తర్వాత ఆడవాళ్ళు ఏదో ఇంట్లో పని చేసేసి తర్వాత సైలెంట్ కూర్చోండడం, వీటన్నిటి వల్ల ఏమైందంటే తినే ఆహారపు అలవాట్ల వల్ల కూడా, తినే ఆహారపు అలవాట్లు, తినే టైము, వీటిని అన్నిటిని బట్టి ఏమైందంటే స్థూలకాయం అనేది, అదే ఊబకాయం అనేది బాగా పెరిగిపోయింది అనమాట. ఒబేసిటీ, లావు ఉండడం అనేది చాలా ఇదిగా పెరిగిపోయింది. ఈ సమయంలో అందరూ ఎక్సర్సైజ్ చేయడము, వాకింగ్ చేయడము, డైట్ ఫాలో అవడము, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే అధిక బరువు కాకూడదని చెప్పేసి చేస్తున్నారు. మరొకటి ఏంటంటే అధిక బరువు అవ్వడం వల్ల డయాబెటీస్ వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువ. డయాబెటీసే కాదు, అధిక బరువు ఉండడం వల్ల బీపీ, బ్లడ్ ప్రెషర్ పెరగడం కూడా చాలా ఎక్కువ, కొలెస్ట్రాల్ పెరగడం కూడా చాలా ఎక్కువ. సో దీనికి రీసెంట్గా బ్రెజిల్లో ఒక స్టడీ చేసినారు. బ్రెజిల్లో స్టడీ చేసి ఏం చేసినారంటే వాళ్ళు ఒక ఫైండింగ్ ఒకటి కనుక్కున్నారు. కొంతమంది జనాల్లో వాళ్ళకు ఒక క్వశ్చనేర్ ఇచ్చి తినే టైంను బట్టి, అంటే రోజులో ఏ ఏ టైంలో తింటే గనక ఈ బరువు పెరగకుండా ఉంటారు, ఎన్నిసార్లు తింటే బరువు పెరగకుండా ఉంటారు, ఏ టైంలో ఎక్కువ భోజనం తీసుకుంటే బరువు పెరగకుండా ఉంటారు అన్న విషయం తెలుసుకోవాలని చెప్పేసి ప్రయత్నించినారు. ఈ ప్రయత్నంలో తెలిసింది ఏంటంటే రోజుకి మూడు నుంచి ఎక్కువ సార్లు భోంచేయడం వల్ల బరువు తగ్గడం అన్నది చాలా బాగా జరిగింది, బరువు పెరగకుండా ఉండడం అన్నది కనుగొన్నారు. రోజుకంటే ఇప్పుడు మీరు అడగచ్చు, మూడు సార్లు తింటేనే బరువు పెరుగుతున్నాము, మీరు చెప్పినట్టు మూడు సార్లు కన్నా ఎక్కువ తింటే బరువు పెరగకుండా ఎలా ఉంటామని మీరు అడగచ్చు. మూడు సార్లు కన్నా ఎక్కువ తినమన్నారంటే ప్రతి పూట ఇంతంత తినమని కాదు, తక్కువ మీల్స్ తీసుకొని మూడు సార్లు కన్నా ఎక్కువ రోజులో భోంచేస్తే వాళ్ళల్లో బరువు పెరిగే అవకాశాలు తక్కువ. వాళ్ళు ఒక మూడు టైమ్స్ కనుక్కున్నారు. మార్నింగ్ వచ్చి ఎనిమిదిన్నర లోపల బ్రేక్ఫాస్ట్ చేసి, మితంగా తక్కువగా బ్రేక్ఫాస్ట్ చేసి, మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు అంటే ఒంటి గంట లోపల లంచ్ చేసి, ఈవినింగ్ తొమ్మిది గంటల లోపల లంచ్ చేసిన వాళ్ళతో చూస్తే కనుక వాళ్ళల్లో వెయిట్ పెరగడం అన్నది చాలా తక్కువ ఉంది. ఈ మూడు టైమ్స్లో తీసుకునే భోజనంలో ఉదయం తక్కువ తీసుకొని, రాత్రి తక్కువ తీసుకొని, మధ్యాహ్నం భోజనం ఎక్కువ తీసుకోవచ్చు.
మధ్యాహ్నం భోజనం ఎక్కువ తీసుకొని ఉదయం భోజనం తక్కువ, సాయంకాలం భోజనం తక్కువ తీసుకోవడం వల్ల బరువు పెరిగే అవకాశాలు చాలా చాలా తక్కువ. అది కాకుండా మూడు సార్లు భోంచేసే వాళ్ళతో పోలిస్తే మూడు సార్లు కన్నా ఎక్కువ భోంచేసే వాళ్ళల్లో, అంటే మూడు సార్లు కన్నా ఎక్కువ భోంచేసినారంటే ఎక్కువ ఎక్కువ కాదు, ఉదయాన్నే తక్కువ, మధ్యాహ్నం మాత్రం పెద్ద మీల్స్, రాత్రి మళ్ళీ తక్కువ తీసుకున్న వాళ్ళల్లో బరువు వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ ఉన్నాయని చెప్పేసి తెలుసుకోవడం జరిగింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు రోజు చేసే వ్యాయామాలతో పాటు మీరు చేసే డైటింగ్తో ఫాలో అవుతూ మీరు చేయాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, మార్నింగ్ ఎనిమిదిన్నర లోపల బ్రేక్ఫాస్ట్ చేయడం, మధ్యాహ్నం పన్నెండు ముక్కాలు ఒంటి గంట లోపల లంచ్ చేయడం. ఆ లంచ్ ఎక్కువ చేయొచ్చు బ్రేక్ఫాస్ట్తో డిన్నర్తో పోలిస్తే. రాత్రి వచ్చేసి తొమ్మిది గంటల లోపల భోంచేసి పడుకోవడం అనమాట. ఈ మూడు ఫాలో అవ్వడం వల్ల ఖచ్చితంగా బరువు పెరిగే అవకాశాలు తగ్గుతున్నాయి. ప్రత్యేకించి మీరు డయాబెటిక్ పేషెంట్ అయి ఉంటే గనక, లేదా నలభై సంవత్సరాల పై వయసు పైబడిన వాళ్ళు అయితే గనక మీలో బరువు రాకుండా చూసుకోవడానికి, ఈవెన్ ఆడవాళ్ళు కూడా బరువు రాకుండా చూసుకోవడానికి దయచేసి ఈ మూడు టైమ్స్ ఫాలో అవుతూ, ఈ మూడు సార్లు తీసుకునే భోజనంలో మధ్యాహ్నం మాత్రం ఎక్కువ భోంచేస్తూ మార్నింగు రాత్రి తక్కువ భోంచేస్తే బరువు పెరిగే అవకాశాలు తక్కువ ఉండాయి అని చెప్పేసి అని ఒక స్టడీలో కనుగొనడం జరిగింది. సో దీన్ని ఫాలో అయినారంటే మీరు మామూలుగా చేసే డైటింగు, వాకింగు వీటన్నిటితో పాటు దీన్ని ఫాలో అయినారంటే మీలో బరువు పెరిగే అవకాశాలు తగ్గుతాయి. ఒక్కసారి బరువు పెరగకుండా ఉన్నారు అంటే మీలో డయాబెటీస్ వచ్చే అవకాశాలు తక్కువ. ఒకవేళ మీరు ఆల్రెడీ డయాబెటిక్ అయితే మీరు ఫర్దర్గా కాంప్లికేషన్స్ తెచ్చుకోకుండా అన్కంట్రోల్డ్ షుగర్ లెవెల్లో రీచ్ అవ్వకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఈ విధంగా ఫాలో అయ్యి బరువు పెరగకుండా ఉన్నారంటే మీలో బీపీస్ వచ్చే అవకాశాలు తక్కువ. అది కాకుండా మీరు బరువు పెరగకుండా ఉన్నారంటే మీలో మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశాలు తక్కువ, వెన్ను నొప్పి వచ్చే అవకాశాలు తక్కువ. సో దయచేసి ప్రతిరోజు ఎనిమిదిన్నర లోపల బ్రేక్ఫాస్ట్, పన్నెండు నలభై ఐదు ఒంటి గంట లోపల లంచ్. లంచ్ ఎక్కువ తీసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్తో నైట్ డిన్నర్తో పోలిస్తే. డిన్నరు తొమ్మిది గంటలకి లోపల తీసుకునే విధంగా మీరు ఇది చేసుకోవచ్చు. Thank you very much. దీన్ని ఫాలో అవుతారని అనుకుంటున్నాను.